నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే టూరిస్ట్ ఫ్యామిలీ అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఇక్కడ ఈ మూవీలో కీలకమైన పాయింట్ ఏంటంటే భయ్, అది ఇమిగ్రేషన్ లాంటిది, వేరే దేశం నుంచి బాధలు తట్టుకోలేక ఇంకొక దేశంకి రావడం అన్నమాట. లైక్ శ్రీలంక నుంచి ఇండియాకి వచ్చిన వాళ్ళది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళ లైఫ్ ఎలా స్ట్రగుల్స్తో పాటు వచ్చిన ఇల్లీగల్, లైక్ మనకి డంకీ మూవీ ఉంది కదా, సో డంకీ మూవీ లాంటి అట్లాంటి మూవీస్ ఎలా ఉన్నాయి, లీగల్ వే అఫీషియల్గా కాకుండా అన్అఫీషియల్గా వేరే కంట్రీకి ఎలా వచ్చి ఎలా సెటిల్ అవుతారు, ఎలా వాళ్ళ లైఫ్ నడుస్తుంది అనే దాని మీద బాగానే తీసారు. వాళ్ళ స్ట్రగుల్స్ గురించి కూడా సింపుల్, చాలా సటిల్ సింపుల్ స్టోరీ అనమాట భయ్, అందరికీ హార్ట్ టచింగ్ ఉంది. కానీ ఇక్కడ పాయింట్ చూసుకుంటే మాత్రమే కొన్ని సిచ్యువేషన్స్లో చూసుకుంటే నిజంగా జెన్యున్గా చూసుకుంటే మాత్రము ఇది తప్పే. కొన్ని లీగల్ ఎథిక్స్లా అక్కడ చూసుకుంటే మాత్రం ఇది తప్పు. కానీ నరేషన్ కానీ చూపించే విధానంలో కానీ అరే ఇట్లుంటే బాగుంటుంది, అందరూ సపోర్ట్ చేస్తారు, రియల్ లైఫ్లో ఇట్లా సపోర్ట్ చేయరు, రియల్ లైఫ్ ఇంకా ఘోరంగా ఉంటుంది. సో నా ఒపీనియన్లో సినిమా మట్టుకు కాన్సెప్ట్ ఏదైతుందో మూవీ మట్టుకు బాగుంది, కానీ రియల్ లైఫ్లో అయితే ఇట్లా జరిగే ఛాన్సెస్ అయితే లేవు. అండ్ ఎలివేషన్ కానీ ఎమోషన్ కానీ ఫ్యామిలీ బాండింగ్ అంతా కూడా బాగుంది. ఉన్న ఒక్క మైనస్ ఏంటంటే ప్రెడిక్టబుల్ బై ఆల్రెడీ ఇట్లాంటి మూవీస్ మనం చూసినాం కాబట్టి వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళ స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి అయితే బై బాగా చెప్తారు. అదొకటి యాక్సెప్టబుల్, జర బాగా అనిపించింది నాకైతే. ఓవరాల్గా చూసుకుంటే మూవీ బాగుంది, వాచబుల్, 18+ కంటెంట్ లాగైతే ఏం లేదు, ఫ్యామిలీతో కూడా వాచ్ చేసుకోవచ్చు, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఆల్సో ఇంకొక మంచి విషయం ఏంటంటే నాకైతే బాగా నచ్చింది బై. రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.75 ఇచ్చినాను. అండ్ మీరు అంటే సరే ఏమన్నా అను 2 నచ్చిందంటావు, 2.575 అంటావు, ఎట్లా అయిందంటే ఎస్ ఇక్కడ నచ్చింది ఏంటంటే అది రియల్ లైఫ్ సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం దానిని కంపేర్ చేసుకోవాలి. సెకండ్ థింగ్ ఏంటంటే పోలీస్ వాళ్ళ అంటే ఇంట్లోనే ఉంటారు, పోలీస్ అతను డీటెయిల్స్ ఏం కనుక్కోవడం, అది కొంచెం లాజిక్ మిస్ అయిపోతుంది. అండ్ కొన్ని సీన్స్ సెన్స్ అనిపించవు, అది ఎందుకు దూర్చిరా ఇంటెన్షనల్గా అన్నట్టు కొన్ని సీన్స్ ఉంటాయి అన్నమాట. దానివల్ల కొంచెం తగ్గియాల్సి వచ్చిందనమాట. అండ్ ఒకటి రెండు సిచ్యువేషన్స్లో కొంచెం సీన్స్ ఏవైతే ఉన్నాయో ప్రిడిక్టబుల్ ఉంటాయి. ఆబ్వియస్గా ప్రతి సీన్స్ చూస్తాం కాబట్టి ఇలాంటివి స్లైట్లీ ప్రెడిక్టబుల్ ఉంటాయి. కానీ ఎండింగ్ ఏదైతే ఉందో సపోర్టింగ్ చేస్తారో అది బాగా అనిపించింది నాకు. ఓవరాల్ వాచబుల్ అన్నది మూవీ మీరు వాచ్ అయితే చేయొచ్చు. అదే ఇది నా ఒపీనియన్, నా రివ్యూ. నచ్చింది మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.